స్వామీజీ నమస్కారం స్వామీజీ.
చెప్పమ్మా. నమస్తే.
కూర్చోవచ్చా?
కూర్చో. ఏమి నీ సమస్య?
సో మా ఆయన రోజు తాగొచ్చి కొడుతున్నాడు స్వామీజీ.
కొడుతున్నాడా?
ఆ, రోజు రెండు సార్లు కొడుతున్నాడు స్వామి.
ఎన్నిసార్లు? రోజు రెండుసార్లు కొడుతున్నారా?
ఉమ్, పిల్లలు పుట్టలేదు స్వామీజీ.
పిల్లలు ఉన్నారా? ఈ రోజుల్లో ఒకసారి కొట్టినందుకే పిల్లలు ఇద్దరు ముగ్గురు పుడుతున్నారు. డైలీ మీ ఆయన్ని రెండుసార్లు కొడుతున్నాడంటే
కొట్టడం అంటే ఏ కొట్టుడుగా స్వామీజీ, చెంప మీద కొడుతున్నాడు.
చెంప మీద ఆ కొట్టుడు లేదా?
ఆ, ఆ కొట్టుడు లేదు. ఉమ్, వాడు రోజు తాగొచ్చి కొట్టి పడిపోతున్నాడు స్వామీజీ.
అయ్యయ్యో, నేను ఆ కొట్టుడు అనుకున్నానే.
ఇంకా నా నా సంగతి ఏం చూస్తున్నాడు?
నీది మీ ఆయన్ని లేపచ్చు కదా.
ఏం లేపాలి?
మనిషిని లేపి మంచం మీద పడుకోబెట్టి బాగా పిసకాలి.
ఆ, ఆడంత సీన్ లో ఉండడు స్వామీజీ. నిత్యుడు పడుకోవడం కొట్టడం.
బాగా పిసికేవ్వాలి మీ ఆయనది.
అబ్బా ఎంత హాయిగా పిసుకుతున్నారు స్వామీజీ.
నేను అంటుంది ఇలాగే పిసుకు మీ ఆయనది.
ఆ, ఆడు ఏం పిసికినా కూడా ఆడికి పని చేయదు స్వామీజీ.
అవునా?
ఆ, ఆ.
సరే అయితే నువ్వే పెట్టుకో నోట్లో ట్యాబ్లెట్లు, మందులు వాడు.
ఏంటి? అవునా?
ఆడు కొట్ట
టాబ్లెట్ వేసుకుంటే ఇప్పుడు వాడు అట్లా కాదు స్వామీజీ, వాడు తాగి పడిపోతున్నాడు, నన్ను ఏం చేయలేకపోతున్నాడు కదా.
అందుకే మరి నువ్వు నోట్లో పెట్టుకున్నావు అనుకో, ఆడు చేసావు అనుకో ఉన్నది పోతుంది.
ఆడి నోట్లో కూడా వేస్తావు టాబ్లెట్. ఆ, ఆ,
నువ్వే వేసుకున్నావు అనుకో కాయ అన్నా కాస్తుంది.
అవునా?
అప్పుడప్పుడు నా కాడికి రా.
కాయ కా- కాయడానికి ఏదైనా మంత్రం చెప్పొచ్చు కదా స్వామీజీ?
మంత్రం ఉంది, నీకేం అవసరం లేదు.
ఆ, ఆ, ఆ,
నైట్ పన్నెండింటికి నన్ను పిలు, జై స్వామీజీ జై స్వామీజీ అంటే నీకు ఒక పండు కాదు, అన్ని డజన్ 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 పండ్లు వస్తారు.
ఆ, ఆ. అవునా? మీకు ఫోన్ నెంబర్ ఏం లేదా స్వామీజీ?
ఫోన్ నెంబర్ వద్దు, నువ్వు నైట్ పన్నెండింటికి కలుసుకో,
పన్నెండు గంటలకు జై స్వామీజీ జై స్వామీజీ అని తలుచుకోమంటారా?
తలుచుకో. నేను పొలములు వచ్చి నీకు వేస్తాను దెబ్బలు దెబ్బలు.
ఆ, ఆ. అవునా స్వామీజీ, అదో మంత్రమా?
అప్పుడు మనం మనం మంత్రం వేసుకొని పూజ చేసుకుందాం ఒక గంట.
ఆ, సరే స్వామీజీ.
అప్పుడు మనకు బాగుంటుంది.
ఈ పాటికి వాడు తాగి పడుకో పడిపోతాడు స్వామీజీ.
అవును, నైట్ కూడా పడుకోమని నేను వస్తాను.
సరే అయితే నైట్ పన్నెండింటికి తలుచుకుంటా. మరి మా ఇల్లు అడ్రస్ ఎక్కడ మీకు తెలియదు కదా.
నాకు తెలుసు కదా, అందుకే నువ్వు నా కాడికి వచ్చావు.
అంతేనా?
అంతే.
సరే అయితే నేను నేను పోయొస్తా స్వామీజీ.
జై స్వామీజీ అను, జై స్వామీజీ అనుకుంటే పండు, జై స్వామీజీ పండు అని చెప్పుకుంటే వెళ్ళు.
జై స్వామీజీ అని పన్నెండింటికి మూడు సార్లు తలుచుకుంటా. ఆ, సరే స్వామి. జై స్వామీజీ పండు, జై స్వామీజీ పండు, జై స్వామీజీ పండు.
జై స్వామీజీ పండు, దానికి పెడతాను పండు, పండు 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 పెడతాను పండు.